హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మనుని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా చేస్తారు మినిస్టర్ గారు. వసుధార మినిస్టర్ గారిని చూస్తూ ఉంటుంది. అమ్మ వసుధార, నువ్వేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనుని మొదటిసారి చూసినప్పుడే అనుకున్నాను ఈ కాలేజీకి తనలాంటి వ్యక్తి కావాలని. రిషి ఈ కాలేజీకి దూరమయ్యాక రిషి లాంటి వ్యక్తి ఎక్కడైనా పుడతాడా అని చెప్పి చాలా అంటే చాలా అనుకున్నాను. ఎందుకంటే ఇది ఇంటి సమస్య కాదు, ఒక కాలేజీ సంస్థ సమస్య. డిబిఎస్టి కాలేజీ అంటే ఎన్నో కాలేజీలకి ఆదర్శం. అలాంటి కాలేజీకి ఇలాంటి దుస్థితి పడుతుందని అస్సలు అనుకోలేదు. నువ్వు చేయలేవని, నువ్వు ఎండీ బాధ్యత సరిగా నిర్వర్తలేవని అనుకోవటం లేదు. కానీ మనకి కూడా కొంతమంది అవసరం అవుతారు. అలాంటి వారు నిజాయితీ పరులైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ నిజాయితీ మనో కళ్ళల్లో నాకు కనిపించింది. మిషన్ ఎడ్యుకేషనే కాదు, ఈ కాలేజీని మళ్ళీ రిషి ఎలా పైకి తీసుకువచ్చారో అలా మను ఖచ్చితంగా తీసుకువస్తారని ఆశిస్తూ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా తనని నియమిస్తున్నాను అని అంటారు మినిస్టర్ గారు. Thank you so much sir, నా గురించి నాకంటే ఎక్కువగా మీరే అర్థం చేసుకున్నారు అని అంటారు మను. ఏ మహేంద్ర గారు, ఫణీంద్ర గారు, నా నిర్ణయం మీకు తప్పుగా అనిపిస్తే ఇప్పుడే చెప్పండి అని అంటారు మినిస్టర్ గారు. ఇక మహేంద్ర అంటారు, నాకు తప్పుగా అనిపించలేదు, ఎందుకంటే మా కాలేజీని మను ఆదుకున్నారు, తనను నాకు నిజాయితీ కనిపించింది, అందుకే నేనేమీ అనటం లేదు అని అంటారు మహేంద్ర. మా మహేంద్ర నిర్ణయం తీసుకున్నారు అంటే ఆల్మోస్ట్ నేను దానికి వ్యతిరేకిని కాదు అని అంటారు ఫణీంద్ర. ఇంకే అమ్మా వసుధారా, పెద్దవారిగా వాళ్ళకి నచ్చారు, రాను రాను నిజాయితీ పరులైనా లేకపోతే పగ పట్టిన పాములైనా తెలిసిపోతారు. అందుకే నువ్వు తెలివైన దానివి కాబట్టి ఖచ్చితంగా మంచివారు చెడ్డవారు అని తెలుసుకుంటావు అని చెప్పి మినిస్టర్ గారు ఇక మనుని డైరెక్టర్ని చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక శైలేంద్రకైతే కోపం వస్తూ ఉంటుంది. అసలు వీడికి ఏం సంబంధం, ఈ కాలేజీకి వీడి ఏం సంబంధం, కాలేజీలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ అయిపోతాడా అంటే ఈ కాలేజీ పేరు ప్రఖ్యాతలు తీసుకురావడానికి నడుం కట్టుకున్నాడా, మరి ఎప్పటి నుండో ఎన్నో నేరాలు చేసిన నేను ఎలా కనిపిస్తున్నాను అని తన మనసులోనే తను అనుకుంటూ ఉంటారు శైలేంద్ర. ఇక వసుధార బాధగా కాలేజీ నుండి అడుగులు వేసుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఇక మనో కూడా వెళ్ళబోతూ ఉంటే బాబు ఆగు అని అంటారు మహేంద్ర.
ఇక అనుపమ మను వైపు చూస్తుంది. మను మాత్రం అనుపమ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. చెప్పండి సార్, ఏం మాట్లాడాలి? ఏంటి, ఇతను 50 కోట్లు ఇచ్చి కాలేజీని ఆపద నుండి బయటపడేశాడు, ఇంతలోనే బోర్డ్ ఆఫ్ మెంబర్గా చేరిపోయాడు, ఇతడు మంచివాడా చెడ్డవాడా అని అనాలనుకుంటున్నారా అని అంటారు మను. అనాలనుకోవటం లేదు, మా రిషి నీకు తెలుసా అని అడగాలనుంది అనగానే ఒక్కసారిగా మను షాక్ అవుతారు. చూడండి సార్, రిషి సార్ తెలియని వారంటూ ఎవరైనా ఉంటారా? తను స్టూడెంట్స్ కోసం, మిషన్ ఎడ్యుకేషన్ కోసం, మొత్తం అసలు కాలేజీ కోసం, పిల్లలు ఎలా ఉంటే నెంబర్ 1 స్థాయిలో వెళ్ళాలనే దానికోసం ప్రపంచంలో అన్ని కాలేజీలకి తెలిసేలా తను ఎన్నో మార్పులు చేర్పులు చేశారు. అలాగే నాకు కూడా రిషి సార్ తెలుసు అని అంటారు. చూడు మను, మేము ఇప్పటికే చాలా మనస్తాపంతో ఉన్నాము. నా భార్య జగతి చనిపోయింది, నా కొడుకు బ్రతికున్నారో చనిపోయారో తెలియని స్థితిలో నా కోడలు ఉంది. ఈ కాలేజీ ఇప్పుడు అట్టడుగు స్థాయిలోకి వెళ్తుందని చెప్పి భయపడుతూ తన మనసులో గూడు కట్టుకున్న దుఃఖాన్ని కూడా దిగమింగుకుంటూ నా కోడలు వసుధార ఈ కాలేజీని నడిపించాలని బాధ్యత తీసుకుంది. అలాంటి వసుధారకి ఎవరు అన్యాయం చేయాలనుకున్నా నిజంగా ఆ దేవుడు వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వేస్తాడని అనుకుంటున్నాను. ఒకవేళ నువ్వు మా విషయంలో ఏదైనా తప్పుగా అర్థం చేసుకొని మాపై కక్ష సాధించడానికి వస్తే మాత్రం ఇక్కడితో వెళ్ళిపో బాబు, ఎందుకంటే మాకు ఓపిక లేదు అని అంటారు మహేంద్ర. అయ్యో సార్, మీరు చాలామంది రౌడీలను చూసి అందరూ అలాగే అనుకుంటున్నారు, కానీ ఇప్పటి నుండి ఈ కాలేజీలో కొత్త మార్పులు జరుగుతాయి. ఖచ్చితంగా నేనేంటి అన్నది ఈ కాలేజీనే కాదు మీరు తెలుసుకుంటారు. కొంతమందికి మనుషుల విలువ, మనసుల విలువ, పిల్లల విలువ తెలియక దూరంగా ఉంటారు. అలాంటి వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని ఈ కాలేజీలో అడుగుపెట్టాను అని చెప్పి మను అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇంటికి చేరుకుంటారు. ఇక ఫణీంద్ర, ఎందుకు శైలేంద్ర, ఎందుకు కోపంతో రంకెలు వేస్తున్నావు, ఇప్పుడేం జరిగిపోయింది అని అంటారు ఫణీంద్ర. డాడ్, మీకు అర్థం కావట్లేదా? ఎవరో అనామకుడు 50 కోట్లు ఇచ్చాడని వాడిని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ చేశారు ఆ మినిస్టర్. ఇప్పుడు వాడి చేతుల్లోకి పగ్గాలు వెళ్తే మన కాలేజీ మందవుతుందా ఏంటి? అయినా నేను మాకు కనిపించినా మినిస్టర్ గారి ఇష్టమేంటి అని అంటారు. ఇంతలో దేవయాని వచ్చి ఏం జరిగింది నాన్న అని అంటారు. దేవయాని, కాలేజీ ఆపదలో ఉన్నప్పుడు మను అనే వ్యక్తి కాపాడాడు, ఇప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ అవ్వాలని తను అనుకున్నాడు, అయ్యాడు, తప్పేముంది అని అంటారు. డాడీ, తప్పేమీ లేదు, మీ కొడుకుని వాళ్ళు ఎంత కింద స్థాయికి తొక్కినా వేరే వాళ్ళని పై స్థాయి తొక్కినా మీకు తప్పనిపించదు అని అంటారు.
సరే శైలేంద్ర, ఇక ఆపు, ఏంటండి మీరు అన్నీ మర్చిపోయారా అని అంటుంది. దేనికోసం దేవయాని అని అంటారు. ఈ రోజుకి మన రిషి చనిపోయి 12 రోజులు అవుతుంది. ఇక రిషికి అన్ని ఏర్పాట్లు, పిండ ప్రదానం, అన్ని కార్యక్రమాలు చెయ్యాలి కదా, చనిపోయిన వ్యక్తులకి అవి చేస్తేనే ముక్తి కలుగుతుంది అని అంటుంది దేవయాని. పాపం ఒక్కసారిగా ధరణి, అత్తయ్య ఏంటా మాటలు అని అంటుంది. ఏ ధరణి, ఏంటా మాటలు అంటావేంటి, రిషి చనిపోయాడు కదా, మీ మామయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చిందని ఇవన్నీ చెప్పకూడదు అనుకున్నాను, కానీ కొన్ని పద్ధతులు సాంప్రదాయాలు భూషణ్ కుటుంబానికి ఉన్నాయి. ఏంటండి కాదంటారా? ఆ అమ్మాయి ఏమో వసుధారా రిషి బ్రతికే ఉన్నాడు, నా రిషి సార్ వస్తాడు అంటున్నారు. కానీ మహేంద్ర రిషి చనిపోయాడని గట్టిగా నమ్ముతున్నారు. అందరూ అనుకున్నారు. ఇంకా ఏంటి అని అంటుంది దేవయాని. ఆ మాటలు వింటుంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను, వసుధార ఎలా తట్టుకుంటుంది అని అంటారు. అలా అయితే చనిపోయిన వాళ్ళకి పిండాలు పెట్టకపోతే ఇక్కడే ప్రేతాత్మలుగా తిరుగుతారు, అది తెలుసు కదా అని అంటుంది. అయితే మమ్మీ ఇప్పుడు రిషికి మనం పిండ ప్రదానాలు చెయ్యాలా అని అంటారు. అంతే కదా నాన్న, రేపు ఖచ్చితంగా పొద్దునే వెళ్ళాలి మహేంద్ర అలాగే వసుధారాకి అదిగో నది దగ్గరికి తీసుకువెళ్ళి అనగానే అత్తయ్య వద్దత్తయ్య అని అంటుంది ధరణి. ఇక ఫణీంద్ర అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతారు. ఏంటి మమ్మీ ఈ కార్యక్రమం జరిపించాలా? కాలేజీలో రిషికి మేమంతా సంతాప సభ పెట్టాలి అనుకుంటే ఆ వసుధార రానివ్వలేదు. అలాగే ఆ మనుగాడు ఒకడు హీరోలా ఎంట్రీ ఇచ్చేస్తున్నాడు అనగానే, నాన్న వసుధార ఖచ్చితంగా DBST కాలేజీని వదిలి వెళ్ళాలి అంటే దాని మనసు ప్రతిరోజు పిండేయాలి, తన మనసుకి బాధ కలిగించాలి. రిషి చనిపోయాడు కానీ తన మనసు నమ్మటం లేదు కదా. రేపు మార్నింగ్ మనం మన సీన్ని అత్యద్భుతంగా పండించాలి అని చెప్పి అంటుంది దేవయాని. మను ఇంటికి వస్తారు. ఇక వాళ్ళ అమ్మమ్మని, అమ్మమ్మ ఏం టిఫిన్ చేశావు అని అంటారు. మను, టిఫిన్ ఏంటి, లంచ్ కూడా తినలేదు, ఇప్పుడు డిన్నర్కి నీకు నచ్చిన కూరలు ప్రిపేర్ చేశానన్నా అనగానే, అమ్మమ్మ నాకు ఇప్పుడు చాలా తృప్తిగా ఉంది అని అంటారు. ఎందుకు నాన్నా అని అంటుంది. ఇక వాళ్ళ అమ్మమ్మ, ఈరోజు DBST కాలేజీకి నేను బోర్డర్ ఆఫ్ డైరెక్టర్ అయ్యాను అని అంటారు. అవునా నాన్న, మరి నీ ఉద్యోగం అని అంటుంది. కొన్ని రోజులు నా ఉద్యోగం ఆన్లైన్లోనే చేస్తాను. సరే త్వరగా నాకు వడ్డించు అనగానే, వడ్డించమ్మా వడ్డించు, బాగా వడ్డించు అన్న గొంతు వినిపిస్తుంది. అను నువ్వా, రామ్మా ఈ టైంలో ఏంటి అని అంటుంది. పెద్దమ్మా కాలేజీ ఆపదలో ఉందని వచ్చి 50 కోట్లు ఇచ్చాడు, అక్కడి దాకా కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు DBST కాలేజీకి బోర్డ్ ఆఫ్ డైరెక్ట్గా అవ్వాలనుకుంటున్నాడు ఏంటి అని అంటుంది. ఏంటంటావేంటమ్మా, వాడు పేరు మను, నువ్వు ముద్దుగా మను అని పెట్టుకున్నావు కదా అని అంటుంది. అదే తనకే అడుగుతున్నాను, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎవరిని అడిగి చేస్తున్నావు అని అంటుంది అను. నేను ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, కన్న తల్లే అమ్మ అని పిలవనివ్వకుండా దూరంగా ఉన్నప్పుడు నేను ఎలా ఉండాలి అనుకుంటే అలాగే ఉంటాను అని అంటారు మను. మను, నీకు అన్యాయం చేసింది నేను, నీకు అమ్మ అని పిలుపుకి దూరం చేసింది నేను. నీకు కోపముంటే నాకు సాధించు, అంతేగాని అటువైపు ఎవరికి నువ్వు సాధించాలనుకోవద్దు. మన తప్పు నా తప్పుని వాళ్ళ మీద వేసి రుద్దాలనుకోవద్దు. ఇప్పటికే ఆ ఫ్యామిలీ చాలా కష్టాల్లో ఉంది. నా ఫ్రెండ్ ఫ్యామిలీ కష్టాల్లో ఉంటే నేను కూడా కష్టంలో ఉన్నట్టే అని అంటుంది. సరే, నీ ఫ్రెండ్ ఫ్యామిలీ కష్టాల్లో ఉంది కాబట్టి నువ్వు సహాయం చేయడం కోసం వాళ్ళింట్లోనే ఉన్నావు. మరి పిల్లల కష్టాలు తల్లిదండ్రులుగా తీర్చలేరా అని అంటారు మను. మను, నీకేం తెలుసని అక్కడికి వచ్చి ఏదేదో మాట్లాడి ఏదేదో చేస్తున్నావు. ఈ రోజుతో నువ్వు అక్కడికి రాకూడదు అని అంటుంది. చూడండి అనుపమ గారు, ఒక కన్న కొడుకు ఏ తల్లికి పేరు పెట్టి పిలవరు, కానీ పేరు పెట్టి పిలిస్తేనే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి అందుకే పేరు పెట్టి పిలుస్తున్నాను. మీరు నన్ను వదిలించుకున్నట్టు నా కన్న తల్లిని నేను వదిలించుకోలేను కదా. నాకు కన్న తల్లి ప్రేమ కావాలి కదా. అసలు కన్న తల్లి ప్రేమ ఎందుకు ఇవ్వటం లేదు, ఎందుకు అమ్మ అని పిలవటం లేదు, నాకెందుకు దూరంగా ఉంటుంది అన్నది నిజం నేను తెలుసుకోవాలి కదా అని అంటారు మను. మను, ఇప్పుడు నిజం తెలుసుకొని ఏం చేస్తావు అని అంటుంది. ఏమీ చెయ్యను, అవతల ఎంతటి వారినైనా బయటికి లాగాలనుకోవటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు నీ ఫ్రెండ్ కోసం నీ లైఫ్నే త్యాగం చేయాలనుకున్నావు. అందుకే ఆ భగవంతుడు నీ ఫ్రెండ్ని ముందు తీసుకువెళ్ళిపోయాడు. ఇక ఆ రిషిని దేవుడు ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియకుండా ఉన్నాడు అనగానే, అంటే నువ్వు వాళ్ళ ఫ్యామిలీపై పగపట్టావా అని అంటుంది అనుపమ. పగపట్టలేదు, నిజాలు చెప్తున్నాను. సరే, ఇప్పుడు వచ్చారు, భోజనం చేసి వెళ్ళండి, డౌట్ రాకుండా ఉంటుంది. లేకపోతే మీ కన్న కొడుకునని నేనే అన్న నిజం అక్కడ వసుధారాకి అలాగే మహేంద్ర గారికి తెలిసే అవకాశం వస్తుంది. అప్పుడు మీరు నమ్మక ద్రోహులైపోతారు అని అంటారు మను. చూడు మను, నిజం చెప్పాలి అంటే ఎప్పుడో చెప్పేదాన్ని, ఆ నిజం ఎప్పటికీ తెలియకూడదు అనుకుంటున్నాను కాబట్టి ఎప్పటికీ తెలియకూడదని చెప్తున్నాను అని చెప్పి ఇక అనుపమ ఆ ఇంటి నుండి ఇక మహేంద్ర ఇంటికి బయలుదేరుతుంది.
ఇక మను అనుకుంటారు, నువ్వు నాకు నిజం చెప్పకపోయినా నాకు అన్ని నిజాలు తెలిసాయి కాబట్టి నేను హైదరాబాద్ వచ్చాను. ఎందుకంటే అమ్మకి మోసం చేసిన వాణ్ణి కొడుకుగా నేను తెలుసుకోవాలి, ఆ మోసగాడికి తగిన బుద్ధి చెప్పాలి. అప్పుడే అమ్మ రుణాన్ని ఏ కొడుకైనా ఏ పిల్లలైనా తీర్చుకుంటారు అని అనుకుంటారు మనసులో మను. తెల్లగా తెల్లవారుతుంది. ఇక మహేంద్ర, ఫణీంద్ర, అలాగే శైలేంద్ర, దేవయాని, ధరణి అందరూ ఇక చెరువు దగ్గరికి వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా వసుధార బెడ్ పై నుండి లేస్తుంది. ఇక రెడీ అవుతుంది గబగబా. ఏంటి ఈరోజు ఇంత నిద్ర పట్టేసింది, నాకు అసలు మెలకువే రాలేదు.
అనుపమ గారు అన్నీ చేసుంటారా? అసలే మామయ్య గారు ఈ మధ్యే కొంచెం కొంచెం తన బాధ మర్చిపోతున్నారు అని చెప్పి బయటికి వస్తుంది హాల్లోకి వసుధార. ఎవరు ఉండకపోవడంతో గోడ మీద రిషి ఫోటో కూడా ఉండదు. సార్ ఫోటో ఏంటి లేదు, ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా అని చెప్పి మహేంద్రకి ఫోన్ చేస్తుంది వసుధార. మహేంద్ర రిషి ఫోటోని ఇక ముందు పెట్టి పంతులు గారు ఇక పిండ ప్రదానాలు చేయడానికి అదంతా జరిపించడానికి ఆ కార్యక్రమాన్ని చెరువు దగ్గర ఏర్పాటు చేస్తారు. ఇక దేవయాని అనుకుంటుంది, నాన్న రిషిని ఇలా చూడాలని ఎన్నో కళ్ళు కన్నాను, నువ్వు రిషిని చంపకపోయినా వేడేవాడు చంపేశాడు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆ మను గురించి తెలుసుకోవాలి నాన్న, అసలు వాడెందుకు మన కాలేజీపై ఇంతగా ఇంతగా చేస్తున్నాడు అన్నది తెలుసుకోవాలి అని అంటుంది. అవును మమ్మీ, కానీ ఖచ్చితంగా వాడు ఇక్కడికి వస్తాడేమోనని నాకు డౌట్ కొడుతుంది అనగాని, ఇదేంటి నాన్న ముందే అన్నీ ఎలా చెప్పేస్తున్నావు, నీకేమైంది అని అంటుంది దేవయాని. ఎందుకంటే మమ్మీ ఆ వసుధారకి ఏ కష్టం వచ్చినా వాడు కృష్ణ భగవాన్లా వచ్చి కాపాడేస్తున్నాడు, ఇప్పుడు ఖచ్చితంగా వాడు వస్తాడు అని అంటారు శైలేంద్ర. నాన్న ఎండీ కుర్చీ కావాలి, ఎండీ కుర్చీ కావాలని నీలో నువ్వే తపన పడుతున్నావు ఎన్నో సంవత్సరాల నుండి. అవి దక్కకపోయేసరికి నీ మనసు బాగోకసరికి నీకు పిచ్చి పట్టిందని డౌట్ వస్తుంది నాన్న అని అంటుంది దేవయాని. మమ్మీ నాకు పిచ్చేంటి అని అంటారు. మరి ఇక్కడికి ఎలా వస్తాడు? ఎక్కువగా భయపడుతున్నావు కాబట్టి వస్తాడని అనుకుంటున్నావు అని అంటుంది దేవయాని. ఇంతలో వసుధార అనుపమకి ఫోన్ చేస్తుంది. మేడం మావయ్య మీరు ఎక్కడికి వెళ్ళారు అని అంటుంది. వసుధార నువ్వు కూడా ఇక్కడికి వస్తే రిషికి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనగానే, మేడం ఏం మాట్లాడుతున్నారు, రిషి సార్ బ్రతికే ఉన్నాడు అంటే ఏంటి మీరు నమ్మరు? ఆ కార్యక్రమాలు బ్రతుకున్న మనిషికి చేయకూడదు మేడం, ఎక్కడ ఉన్నారు అనగానే, అమ్మ వసుధార నువ్వేమీ అనుకోకపోతే నువ్వు కొన్ని రోజులు అని అంటుంది. ఎక్కడ ఉన్నారో వస్తున్నాను అని చెప్పి వసుధార కోపంగా ఇక చెరువు ఒడ్డుకి వస్తుంది. అక్కడ రిషి ఫోటో ఎదురుగా అన్నీ చేస్తూ ఉంటే ఒక్కసారిగా వచ్చి ఫోటోని పట్టుకొని అవన్నీ తోసేస్తుంది. అమ్మ వసుధార ఏమైంది అని అంటారు మహేంద్ర. మామయ్య ఏంటి మామయ్య మీరు ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేపిస్తున్నారు? ఇలాంటి కార్యక్రమాలు ఇంకోసారి చేస్తే బాగోదు మామయ్య. ఇదిగో వీళ్ళిద్దరే కదా చేయించమని, అసలు మీరేమనుకుంటున్నారు అని అంటుంది వసుధార దేవయాని శైలేంద్ర వైపు చూస్తూ. ఏ వసుధార, భర్త చనిపోయినా ఇంకా నల్లపూసలు వేసుకుని తిరుగుతున్నావు, అసలు ఏంటి నువ్వు? నువ్వు భూషణ్ ఇంటి కోడలివేనా అని అంటుంది దేవయాని. నేను కోడల్నే, నీలాంటి కొరివి దెయ్యాన్నైతే కాదు అని అంటుంది. వసుధార నోరు ఎక్కువవుతుంది అని అంటుంది ఇక దేవయాని. నోరు ఎక్కువయింది, చేతికి బుద్ధి చెప్పాను అంటే ఇంకొకసారి నా జోలికి రావు. రిషి సార్ బ్రతికే ఉన్నారని ఎంత చెప్పినా కావాలని నా మనసుతో ఆడుకుంటున్నారు కదూ.
అని అంటుంది. మహేంద్ర, నీ కోడలికి నీ కొడుకు చనిపోయినా బతికున్నాడని ఇగో ఇవన్నీ పెట్టుకొని తిరుగుతుంది. రేపు భూషణ్ ఫ్యామిలీని అందరూ అందరూ చెప్పుకుంటూ ఉంటే నా గుండె, మీ అన్నయ్య గుండె ముక్కలైపోతుంది. ఇక డిబిఎస్టి కాలేజీకి ఈ ఆస్తికి మీరే మీరే ఏలండి, పరువు ప్రతిష్టతో మీకు సంబంధం లేదు అని అంటుంది దేవయాని. వదిన గారు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని అంటారు. అయితే వసుధారాకి ఈ నల్ల పూసలు, ఆ పాపిట నుదుటిన కుంకుమ ఇవన్నీ పెట్టుకోకూడదు అనగానే ఇక చెంప చెల్లు మనిపించబోతూ ఉంటుంది. ఇక వసుధార చేతిని అడ్డుకుంటారు శైలేంద్ర. మమ్మీ, నువ్వు చేయవలసిన కార్యక్రమాలన్నీ చెయ్యి మమ్మీ, ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి మనం చెప్పినా వినరు అనగానే, ఏరా శైలేంద్ర, నాకు ఏ కార్యక్రమాలు చేయించాలనుకున్నారు అనగానే ఇక 10 మంది వస్తారు మనుషులు. వసుధారను తీసుకెళ్తూ ఉంటే వద్దు, నాకేమీ చెయ్యొద్దు, రిషి బ్రతికే ఉన్నారు, నా రిషి సార్ బ్రతికే ఉన్నారు అని అంటూ ఉంటుంది. అమ్మా, నీ భర్త చనిపోయాడని అందరూ అంటున్నారు, నువ్వేమో నల్ల పూసలు వేసుకున్నావు, భర్త చనిపోయాక ఇలాంటివన్నీ ఉంచుకోకూడదమ్మా, లోకం దృష్టిలో నువ్వు చెడ్డదానివవుతావు. అందుకే భర్త చనిపోయాక తప్పకుండా హిందూ సాంప్రదాయ ప్రకారం కొన్ని చెయ్యాలి, కొన్ని పద్ధతులకి మనం తల వంచాలి అని అంటారు అక్కడికి వచ్చిన మహిళలు. ఇక వసుధార వాళ్ళ వైపు చూస్తూ బాధపడుతూ రిషి ఫోటో పట్టుకొని గుండెలకి హత్తుకొని బాధపడుతూ వద్దు, రిషి సార్ బ్రతికే ఉన్నారు అనగానే అప్పుడే వస్తారు ఇక మను. ఇక వసుధార దగ్గరికి వస్తారు. రిషి ఫోటో పట్టుకొని వసుధారకి చెయ్యి ఇస్తారు. ఏంటి, ఎందుకు? తన భర్త బ్రతికే ఉన్నాడని తను కోడై కూసినా మీరు మాత్రం లేనని ఎలా అంటున్నారు? తన నమ్మకమే నిజం కావచ్చు, రిషి సార్ ఎక్కడే బ్రతికుండొచ్చు. చనిపోయాడు అనుకుంటే మనకి శవం కూడా కనిపించకపోతే ఎవరైనా ఇలాగే అర్థం చేసుకుంటారు. కొన్ని రోజులయ్యాక తన మనసుకి తను కుదుట చెప్పుకొని సమాధానం చెప్పుకొని తనంత తనే మారేటప్పుడు మీరు చేయవలసిన కార్యక్రమాలు చేయండి, ఇప్పుడు కాదు. వసుధారా మేడం రండి మీరు నాతో అని చెప్పి ఇక తనతో మను తీసుకుని వెళ్తూ ఉంటారు వసుధారాని. ఇటువైపు అను అలాగే మహేంద్ర వాళ్ళిద్దరినీ చూస్తూ ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.